Hi hello welcome back to our channel. మన ఛానల్లో ఈరోజు మట్టికాయ రెసిపీ చూపిస్తున్నాను. చాలా సింపుల్ వేలో చూపిస్తున్నాను అనమాట. మట్టికాయ ఫ్రై. మా రాయలసీమలో అయితే వీటిని మట్టికాయలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మట్టికాయలు మంచిగా అట్లా తుంచేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక మట్టికాయలు ఉప్పు వేసేసి వాటర్ వేసేసి మంచిగా ఉడకపెట్టుకోవాలన్నమాట.
మట్టికాయ మొత్తం మంచిగా ఉడకాలన్నమాట.
ఉడికేటప్పుడు తిప్పుతూ పైకి కిందికి తిప్పుతూ ఉడకపెట్టుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తుంది కదా, అట్లా అంతా మంచిగా ఉడికిపోవాలి. మట్టికాయని మీరు టచ్ చేస్తే అది మంచిగా ఉడకాలన్నమాట. అప్పుడు మనకి మట్టికాయ ఉడికినట్టు.
మట్టికాయలన్నీ మంచిగా ఉడికిపోవాలి. మనం టచ్ చేస్తే ఇలా ఉండాలన్నమాట.
తర్వాత ఈ మట్టికాయలన్నీ మనము బొక్కల గిన్నె లాంటిది ఉంటుంది కదా, అది తీసుకొని వడబోసుకోవాలన్నమాట.
వాటర్ని డ్రైన్ చేసుకుందాము. నిమ్మకాయలని డ్రైన్ చేసుకోవాలన్నమాట.
అలా వడబోసుకున్న తర్వాత వాటర్ అన్నీ పోయినాక చల్లారిన తర్వాత అవన్నీ మనము వాటర్ లేకుండా పిచ్చికేసేయాలన్నమాట.
చల్లారిన తర్వాత ఇది
ఇట్లా వాటర్ అన్నీ పిండేసేయాలి. నేను చూపిస్తున్నాను కదా, అలా వాటర్ అన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పోపు కోసం ఆయిల్ వేసేసి అంతే, మన మామూలు పోపుకి ఏమేస్తామో అన్నీ వేయచ్చు అనమాట. ఆయిల్, అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర. ఆ రోజు నేను కొత్తిమీర ఏమో వేయలేదు, లేనట్టున్నది. కరివేపాకు, ఆనియన్, తెల్లవాయి అవన్నీ వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత మట్టికాయలు కూడా వాటర్ అనేది తీసేసాం కదా, అవి కూడా వేసేసి ఇక్కడ కొంచెం మట్టికాయలు కూడా ఫ్రై చేయాలి. అప్పుడు ఫ్రై చేస్తే మనకు అక్కడ ఏమన్నా స్మెల్ అలా ఉంటే అది వెళ్ళిపోతుంది అనమాట. ఈ స్టెప్ మిస్ చేయకండి. కొంచెంసేపు అట్లా మట్టికాయలు వేయించినామంటే మంచిగా ఉంటుందన్నమాట. అంతే. సేమ్ తర్వాత నేను ఇందులోకి కారం పొడి యూజ్ చేశాను. ఇక్కడ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కారం తినలేరు కాబట్టి వాళ్ళకి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కన ఉంచేసేసేయండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. అన్ని వెజిటేబుల్స్ అంటే ఇది ఒక చిట్కా అనమాట. ఏదైనా ఫ్రై చేస్తే వాళ్ళ కారం లేకుండా ఇలా ఏం చేసి పక్కకు పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. తర్వాత ఇందులోకి నేను ఆల్రెడీ మీ కారం పొడి రెసిపీ మన ఛానల్లో ఉంది, నేను పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఆ కారం అంతా వేసేసి మంచిగా కలుపుకున్నాను అనమాట. అంతే, ఎంతో సింపుల్ టేస్టీ మట్టికాయ ఫ్రై రెడీ అయిపోతుంది. మీ సైడ్ వీటిని ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే మట్టికాయలు అంటాం, మీరు సైడ్ ఏమంటారో నాకు మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. అలాగనే ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫుల్ మండి.